పతిపాడు మండలం రాచపల్లి అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి శ్రీధర్మ శాస్త్ర అయ్యప్ప జన్మదిన పురస్కారం నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దండపాని గురుస్వామి గారు కుమారుడు గురుస్వామి హాజరయ్యారు సందర్భంగా గురుస్వామి డాక్టర్ నానాజీ మాట్లాడుతూ మనమంతా అందరి బంధువులం అయ్యప్ప సేవకులమంటూ కులమత భేదాలు లేకుండా అయ్యప్ప స్వామి మాలాధరణ చేసిన భక్తులకు అన్నదానం మరియు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి వేలు గురుస్వామి వారి చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగింది ఆకలితో ఉన్న అన్నదనం చేయండి లేక ఆర్థిక సహాయం పడండి అంటూ అయ్యప్ప భక్తులకు వివరించారు పెద్దాపురం మన ఇల్లు కాకినాడ ఆశ్రమంలో కూడా అనేక అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు కార్యక్రమానికి పలు గ్రామాల నుండి అయ్యప్ప భక్తులు విచ్చిస్తారు ఈ సప్లై చేస్తారు నాలుగు రోజులు కూడా తక్కువ నేను ఎవరూ సంవత్సరం కూడా అలా సంస్థలు వస్తే జీ గారు కాసా నేను వీటి గ్రామాల్లో ఉన్న అన్నదాత రాలేదండి ఏసం పుట్టినరోజు మనందరికీ తెలిసింది గత కొన్నాళ్ళుగా చాలా మంది ఏమనుకునేవారు ఏంటంటే విషు ఏప్రిల్ పద్నాలుగో తారీఖునే ఆ ఎస్వామి పుట్టినరోజుగా భావించవండి నేను ఎంతమందిని చెప్తుంటే లేదు లేదండి ఏప్రిల్ పద్నాలుగు కదండి అనేవాడు గత ఐదు సంవత్సరాలుగా మేము ఏం చేశామంటే అండి అందరు బంధువులు అయ్యప్ప సేవకులు అనే ఒక సేవా ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టామండి అందులో భాగంగా పెద్దాపురాన్ని పెద్దాపురం పట్టణంలో ఉన్నటువంటి బాధ్యత ట్రస్ట్ వారి మన ఇల్లు అనే వృద్ధాశ్రమం ఉంటుందండి ఆ వృద్ధాశ్రమం అన్ని ఎవరు మన ఇల్లు అక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేయడం జరుగుతుందండి మా సంస్థ అలాగే కాకినాడలో మానవీయ వృద్ధాశ్రమం ఒకటి ఉందండి అక్కడ చేస్తూ గురువుగారిని అక్కడికి పిలిచేవాళ్ళు అండి గురువు గారు మీ చేతుల మీదగా చేయాలండి ఇది కార్యక్రమం చాలా చక్కగా చేస్తున్నారు మా మేమే ఇక్కడ ఇంతమంది ఉండి ఎవరో అది చేయడానికి ముందుకు రావట్లేదు మీరు అంతవరణించేస్తున్నారు చాలా అభినందనీయం అనేసరికి మాలో బాధ్యత ఇంకా చాలా పెరిగినట్టు అనిపించింది గురువుగారు చెప్పిన ఒకే ఒక చిన్న మాట మీరు బాగా చేస్తున్నారు అనే ఆలోచన దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా మేము వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి అందులో భాగంగా ఈ వినూత్న కార్యక్రమాన్ని ఈ సంవత్సరం తీసుకురావాలనే ఆలోచన ప్రశ్న గురువు గారి దగ్గర పెట్టాము గురువు గారు మంచి ఆలోచనే చేయండి అని అన్నారు కానీ గురుగారు ఖాళీ లేదు మీరే చేసుకోండి అని ఇన్ చెప్పారు గురువుగారు మీ చేతుల మీదుగా స్టార్ట్ చేద్దామండి ఉన్నవాడికి భోజనం పెట్టడం దేనికి వాడు రకరకాల పంచపక్ష పరిమాణాలతో తినగలరు తినలేని అంటే తినడానికి అన్నం లేని నిరుపేదలకు మాత్రం కనీసం ఇద్దరికైనా భిక్ష పెట్టండి ఆ రోజు అయ్యప్పస పుట్టి అయ్యప్పసం పుట్టినరోజు నాడు నిరుపేదలకు ఇద్దరికైనా భిక్ష పెట్టండి చాలు లేదా నిరుపేదలు ఉన్నారు వాళ్ళు ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు వాళ్ళు వైద్యం చేసుకోవడానికి వైద్యానికి మందులకి ఇబ్బంది పడుతున్నారు చేయాలనుకుంటే కొన్ని మందులు కొనివ్వండి లేదంటే ఆర్థిక సాయం చేయండి వాళ్ళకి అవసరాలను వస్తే కుటుంబ సరుకులు బియ్యం అనో కూరగాయలను ఏదో మనవంతుగా అంటే వాళ్ళే పోషించేయటం లేదు కానీ మనం మనవంతుడిగా సేవా కార్యక్రమంగా మనం చేస్తే అది వేరొకరు చూసి వాళ్ళు కూడా వాళ్ళు సేవా కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తారని ఆశారు మన పిల్లలు పుట్టినరోజు మన పుట్టినరోజు మన పెళ్లి రోజు ఉంటుంది ఆ రోజు ఒక ఇద్దరికైనా సరే సేవా కార్యక్రమం చేయండి నేను అయ్యప్ప భక్తుడిని నేను అయ్యప్ప అయ్యప్పని భక్తుడికి నేను ఈ సేవ చేస్తున్నాను నాకు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అది మీ గ్రామంలో చేయండి మాకు ఎవరికి డబ్బులు ఇవ్వని కాదండి మీ గ్రామంలో స్వచ్ఛందంగా మీరు లేని వాళ్ళు ఎవరో మీకు తెలుస్తారు లేకపోతే ఎవరో ముసలమ్మో ముసలాయన ఉంటారు ఎక్కడో ఊరు పడుకోవడమో ఎక్కడో ఉంటారు వాళ్ళు రెండు దుప్పట్లు కొని ఒక ఇద్దరికి ఇవ్వండి ఇటువంటి ఏదో సేవా కార్యక్రమాలు చేసి మన అయ్యప్ప భక్తిని అయ్యప్ప సేవని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశించి ఆశిస్తూ ఇప్పుడు అసలు కార్యక్రమంలో